హాయ్ ఫ్రెండ్స్, చూడండి బుడ్డోడికి పుట్టు వెంట్రుకలు తీసే ఫంక్షను. దానికని నిన్న వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. అది ఒక చిన్ని వీడియో పెట్టాను, చూడండి. మేమైతే ఇప్పుడే బయలుదేరినాము. బయలుదేరి ఒక 10 మంది ఈ బండిలో వెళ్ళినాం అన్నమాట. అమ్మాయి అయితే మా బావ కూతురు,
ఇప్పుడు గురు పౌర్ణమి.
మా బావ మనవడికి అయితే వెంట్రుకలు తీసే ఫంక్షన్. వెళ్తున్నాం అన్నమాట వాళ్ళ ఊరికి.
20-30 ఉన్నాయి పెద్దడా. పెద్ద రిస్క్ ఈ రోడ్లు అదే.
కొండలన్నీ దాటుకుని వెళ్ళాలి వాళ్ళ ఊరికి. రీచ్ అయిపోయినాము వాళ్ళ ఇంటికైతే. వాళ్ళ ఊర్లో అయితే చుట్టూ కొండలే ఉన్నాయి. చిన్న పల్లెటూరు, చాలా బాగుంది వాళ్ళ ఊరు. చుట్టుపక్కల కొండలు ఉన్నాయి. ఇక్కడే భోజనాలు. వాళ్ళైతే మునీశ్వరుడికి ఎంటికలు తీశారని అందరూ వెళ్ళరు మునీశ్వరుడికి, అందుకని మేము ఎంటికలు తీసే దగ్గరికి అయితే వెళ్ళలేదు. డైరెక్ట్ భోజనాల దగ్గరికి వెళ్ళాం మేము. ఇక్కడ భోజనాలు చేసేసి వాళ్ళ వెంట్రుకలు అన్నీ తీసుకొని వచ్చేసిన తర్వాత బయట నుంచే బాబునైతే చూసేసి వచ్చేసినాం అన్నమాట. ఇప్పుడైతే భోజనాలు జరుగుతున్నాయి ఇక్కడ. అంటే మునీశ్వరుడు కొంతమందికి ఉంటాడు ఆ దేవుడు, కొంతమందికి ఉండడు. లేని వాళ్ళకైతే చాలా భయం అక్కడికి వెళ్ళాలంటే. అందుకని ఇక్కడ లేని వాళ్ళకందరికీ ఇక్కడే పెట్టినారన్నమాట భోజనాలు.
వాళ్ళ దగ్గర బంధువులు అయితే మునీశ్వరుడు ఉండే వాళ్ళైతే వాళ్ళ ఇంటికి వెళ్ళినారు. మేమైతే వేరే ఇంట్లో మాకు అన్నీ రెడీ చేయించారనమాట. ఆ ఊర్లో ఇదే ఊరు, చుట్టూరు కొండలు, వానలు పడి కొండలంతా పచ్చగా బాగున్నాయి. చూడ్డానికి చాలా ముచ్చటేస్తుంది. ఇది చిన్న ఊరు, ఊరు కూడా చాలా బాగుంది. అక్కడ ఒక చిన్న గుడి కట్టుకున్నారనమాట. ఊళ్ళో వాళ్ళందరూ కలిసి చిన్న గుడి కట్టుకున్నారు, గంగమ్మ గుడి. గుడి చిన్నదిగా బాగా ముచ్చటగా చాలా బాగుంది. ఎంట్రన్స్ అన్నమాట. గుడి అయితే అప్పుడు మూసేస్తున్నారు. వారానికి ఒకసారి పూజ చేస్తారంట. మేము వెళ్ళినప్పుడు మాత్రం మూసేస్తున్నారు. గుడి చుట్టూ కూడా చాలా బాగుంది. అక్కడ ఒక గుంట ఉంది, చాలా పెద్ద గుంట. గుంటలో తామర పూలు చాలా ఉన్నాయి, కానీ మనం కోసుకోలేకపోతున్నాం తామర పువ్వుల్ని. మేము గుడికి వెళ్ళి బయట నుంచే దండం పెట్టుకున్నాము. పోతురాజుల శిల, గంగమ్మ శిల, ఈ రెండు శిలలు ఊరేగించే శిలలు అన్నమాట. లోపల మూలస్థానంలో గంగాదేవి, గంగమ్మ ఉంది. జాతర చాలా బాగా చేస్తారంట ఊర్లో. అందరూ యాదవాసే కాబట్టి గంగమ్మ జాతర బాగా చేస్తారంట. గంగమ్మ కొలుపు చాలా బాగుంది మూలస్థానంలో గంగమ్మ. ఈ రెండు శిలలు మాత్రం కొలుపప్పుడు, జాతరప్పుడు ఊర్లో ఊరేగించే శిలలు అన్నమాట. ఊరికి తగినట్టుగా చాలా ముచ్చటగా చాలా బాగా కట్టుకున్నారు గుడి అయితే. మేమైతే గుడి చుట్టూ ప్రదక్షిణ చేసినాము. ప్రదక్షిణ చేసి దండం పెట్టుకొని
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమల వాస
ఆ పక్కన తామర పూల గుంట అయితే ఉంది. ఆ గుంటలోకి వెళ్ళినాను తామర పువ్వులు కోసుకుందామని.
తిరుమల వాస శ్రీ వెంకట.
నాకైతే అందలేదు. అడుగు పెడితే చాలా బురద వస్తూ ఉంది. వెళ్ళాను, దిగి వెళ్ళాను గుంట దగ్గరికి. అడుగు పెడితే చాలా బురద వస్తూ ఉంది. వచ్చేసాను నేను చూసుకోలేకుండా. చూడు, బుడ్డోడు అయితే చాలా బాగా ఆడుకుంటా ఉన్నాడు. బుడ్డిగా చాలా చాలా బాగున్నాడు వాడు. ఆ అమ్మాయి మా బావ కూతురు. చూసుకొని ఇంకా అంతా చూసుకొని తిరుక్కొని వచ్చేస్తున్నాం అన్నమాట. ఇది పిచ్చాటూరు డ్యాము. బాయ్.